Visakhapatnam Gajuwaka Pedagantyada ప్రాంతాల్లో AdaniCement ఫ్యాక్టరీ ఏర్పాటుపై స్థానికులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఫ్యాక్టరీ వల్ల కాలుష్యం పెరిగి దాదాపు పది లక్షల మంది ప్రజల ప్రాణాలకు ముప్పు వాటిల్లుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అక్టోబర్ ఎనిమిదిన ఎంఆర్ఓ కార్యాలయం వద్ద జరగనున్న ప్రజాభిప్రాయ సేకరణను అడ్డుకోవాలని నిర్ణయించారు. ప్రజలతో పాటు డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరాజు, పల్లా కార్తీక్, సిపిఎం నాయకులు కూడా ఈ నిరసనలో పాల్గొన్నారు. ఉద్యోగాల పేరుతో ప్రజలను మోసం చేస్తున్నారని ఆరోపిస్తూ AdaniCement ఫ్యాక్టరీ అనుమతులను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రజల ప్రాణాలు కాపాడాలనే ఆవేదనతో పెద్దగంట్యాడ ప్రజలు ఒకటయ్యారు.
జింక్ వరకు ఇటు గంగవరం Pedagantyada నుంచి గాజువాక నియోజకవర్గం మొత్తం, దీంతో పాటు మొత్తం ప్రజలంతా కూడా క్యాన్సర్ వ్యాధులు, గుండె గుండెపోటు వ్యాధులు, ఊపిరితిత్తుల వ్యాధులు, కిడ్నీ వ్యాధులు, గర్భ గర్భసంచి సంబంధ వ్యాధులు, ఇలా అనేక వ్యాధుల బారిన పడి నరకయాతన చేస్తున్నారు. మేము పోర్టు కట్టి కాలుష్యం లేకుండా చేస్తామని హామీ ఇచ్చి అదానీ లాభాల కోసం ఈరోజు పది లక్షల మంది ప్రాణాలు పణంగా పెడతా ఉన్నారు. ఒక పక్క ఆ కాలుష్యం అయితే ఆ కాలుష్యం చాలదన్నట్టు ఇప్పుడు అదానీ అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ ఇక్కడ అనుమతిస్తారంట. ఎవరి కోసం అండి ఇది? ఎవరి పేదవాళ్ళ కోసం ఇది? ఏమైనా ఈ కంపెనీ పెట్టడం వల్ల వేల మంది యువతకు ఇక్కడ ఉద్యోగ అవకాశాలు వస్తాయా? కేవలం రెండు వందల అరవై మంది ఉద్యోగాలు వస్తాయి. అంటే రెండు వందల అరవై మంది ఉద్యోగాల కోసం పది లక్షల మంది ప్రాణాలు బలి పెడతారా? ఇదేనా కుట్ర ప్రభుత్వం చేయాల్సిన పని? కాబట్టి ఎప్పటికైనా సరే మీరు అదానీ లాభం కోసం, ఒక వ్యక్తి లాభం కోసం పది లక్షల మంది ప్రజల ప్రాణాలు పణంగా పెడతామని చెప్పంటే క్షమించే సమస్య లేదు. అందుకని తక్షణమే ఈ ప్రజా వ్యతిరేక పబ్లిక్ హియరింగ్ అంటే రద్దు చేయమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదానీ కంపెనీకి, AdaniCement కంపెనీకి ఎటువంటి అనుమతి ఇవ్వడం కోసం మేము సిద్ధపడినా ఖచ్చితంగా ఎదుర్కొంటాం, దాన్ని తిప్పికొడతాం, ప్రజల ప్రాణాలను రక్షించుకుంటాం అని చెప్పి చెప్పదలుచుకున్నాం. దీంతో పాటు స్థానిక ఎంపీ ఎంపీ భరత్ గారు, అలాగే గాజువాక విశాఖ వెస్ట్ ఎమ్మెల్యేలు పల్లా శ్రీనివాసరావు గారు, గణబాబు గారు ఎట్లా జోక్యం చేసుకోవాలి. మీరు ప్రజలకు హామీ ఇచ్చారు ఎన్నికల ముందు, మాకు అధికారం ఇవ్వండి, మమ్మల్ని గెలిపించండి, మేము గంగవరం పోర్టు కాలుష్యాన్ని అరికడతామని చెప్పని ఆ కాలుష్యం అరికట్టట్లేదు సరికదా. మరింత పెను భారాలు మోపే విధంగా ఈ రోజు మళ్ళీ AdaniCement కోసం అనుమతి ఇవ్వడం సిగ్గుచేటు. మీరు అంటే జోక్యం చేసుకుని ఆపించాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా అంటే జోక్యం చేసుకోవాలి, కాలుష్య ప్రభుత్వం తరిమి కొట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ప్రజలు ఆగ్రహానికి గురి కావాల్సి ఉంటుందని చెప్పి మీతో హెచ్చరిస్తా ఉన్నాం.